నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్కు వచ్చే ప్రయాణికులకు, బయలుదేరే ప్రయాణికులకు పబ్లిక్ ప్రాసిక్యూషన్ భారీ హెచ్చరిక జారీ చేసింది. వివరాల్లోకి వెళితే, కువైట్కు ప్రయాణించే ముందు జాగ్రత్త. కువైట్కు వచ్చే ప్రయాణికులు తమ వెంట తీసుకొని వచ్చే మందులను ధృవీకరించుకోవడం చాలా ముఖ్యమని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్ తెలిపింది. కొత్త చట్ట ప్రకారం ఇతర దేశాలలో అనుమతించబడిన కొన్ని మందులను ప్రిస్క్రిప్షన్ లేకుండా కువైట్లో నిషేధించబడినవిగా పరిగణించవచ్చు. కొన్ని మందులను కలిగి ఉండటం మరియు ఉపయోగించడం చట్టబద్ధమైనదని నిర్ధారించుకోవాలని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ కువైట్లోని ప్రజలను కోరింది. కొన్ని ఆందోళన లేదా నిద్ర మాత్రలతో సహా నిషేధిత పదార్థాలు ఉండవచ్చని చెప్పి చెల్లుబాటు అయ్యే డాక్టర్ యొక్క ప్రిస్క్రిప్షన్ లేకుండా వాటిని కలిగి ఉండడం శిక్షార్హమైన నేరం అని చెప్పేసి కువైట్లో ప్రయాణించేటప్పుడు లేదా అక్కడికి చేరుకున్న తర్వాత ఇతరుల నుంచి బ్యాగులు లేదా వస్తువులు స్వీకరించకూడదని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ హెచ్చరించింది. ఎందుకంటే అవి మర్యాదకు పూర్వకంగా చేసినప్పటికీ చట్టం ద్వారా నిషేధించబడిన మాదక ద్రవ్యాలు, సైకోట్రోపిక్ పదార్థాలను కలిగి ఉండే అవకాశం ఉందని చెప్పేసి, కాబట్టి కువైట్కు కొత్తగా వచ్చేవారు కావచ్చు, కువైట్లో ఉండేవారు కావచ్చు, కువైట్ నుంచి వెళ్ళి వచ్చేవారు కావచ్చు, ఎవరైనా ఇతరులు లగేజీ ఇస్తే దయచేసి తీసుకోవద్దని చెప్పేసి, ఒకవేళ ఆ యొక్క లగేజీని తీసుకుంటే దానికి మీరే బాధ్యత వహించాలి. దాంట్లో మాదక ద్రవ్యాలు ఉన్నా, మత్తు పదార్థాలు ఉన్నా అన్నిటికీ మీరే బాధ్యత వహించాలని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ తెలుపుతూ ఉంది. డిసెంబర్ పదహైదవ తేదీ నుంచి కొత్త చట్టం అమల్లోకి వస్తూ ఉన్న నేపథ్యంలో కువైట్లో ఎవరైనా మాదక ద్రవ్యాల అక్రమ రవాణా చేస్తే జీవిత ఖైదు లేదా మరణశిక్ష విధించబడుతుందని చెప్పి హెచ్చరించింది. కాబట్టి మీరు కువైట్కు తెచ్చే మందులైనా సరే కానీ, ఎవరైనా ఇచ్చిన వస్తువులైనా సరే కానీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, లేకపోతే తేకపోవడమే మంచిది. కువైట్లోని అన్ని మందులు దొరుకుతూ ఉన్నాయి. షుగర్ కానీ, బీపీ కానీ, హార్ట్కు సంబంధించి అన్ని మందులు కువైట్లో దొరుకుతూ ఉన్నాయి. కాబట్టి కువైట్కు వచ్చే భారతీయులు చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు తెలియకుండా మీ లగేజీలో ఒకవేళ ఎవరైనా ఇచ్చిన దానిలో మాదక ద్రవ్యాలు ఉంటే కానీ కువైట్లో మీకు జీవిత ఖైదు లేదా మరణశిక్ష లేదా జైలు శిక్ష విధించే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.